మరి vastu అన్నది ఆ ఇంటి ఓనర్స్కి వర్తిస్తుందా లేకపోతే ఆ ఇంట్లో దిగిన రెంటర్స్కి కూడా వర్తిస్తుందా? ఇది చాలా మందికి ఉన్న doubt.
Yes, good question. అంటే దీన్ని రకరకాలుగా మనం విశదీకరించవచ్చు. ఓకే, అంటే ఓనర్ ఇల్లు కట్టేశాడు, కానీ ఓనర్ ఇక్కడ ఉండట్లా, ఇంకో చోట ఇక్కడ ఉంటాడు. లేదా ఓనర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు, కింద ఫ్లోరు ఆ పైన ఫ్లోర్ అన్ని టెనెంట్స్కి ఇచ్చేసాడు. ఇట్లా రకరకాలుగా case to case different different డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
లేదా ఓనర్ ఏం చేస్తాడంటే ఇల్లు కడతాడు, ఆయనకి ఇల్లు సూట్ అవ్వలేదు అంటే కలిసి రావట్లేదు అని చెప్పి ఆయన ఇంకో చోట ఇంటికి రెంట్కి వెళ్తాడనమాట. ఇట్లా రకరకాల కేసులు చూస్తూ ఉంటాం. మరి అంటే ఇంటి యొక్క vastu ఆలోచించినప్పుడు అది ఓనర్కే వర్తిస్తుందా లేకపోతే రెంట్ అంటే అద్దెకుండే వారికి కూడా వర్తిస్తుందా?
రెంటర్స్కి కూడా?
మనం దీన్ని రెండు విధాలుగా ఆలోచిద్దాం. రెండింటికి చాలా క్లారిటీ ఇస్తాను నీకు. ఓకే, మనం సైంటిఫిక్గా ఆలోచిద్దాం. నువ్వు ఈ బాక్స్లో నేను కూర్చోబెట్టాం, ఈ బాక్స్లో ఒక గ్యాస్ వదిలాం, నువ్వు ఇబ్బంది పడతావా? ఈ బాక్స్ యొక్క ఓనర్ ఇబ్బంది పడతాడా?
నేనే అందులో ఉన్న నేనే ఇబ్బంది పడతా.
నువ్వే ఇబ్బంది పడతావు. అంటే హండ్రెడ్ పర్సెంట్ అద్దెకున్న వాళ్ళే ఇబ్బంది పడతారు కదా.